నమస్కారం అండి, నేను Dr. Movva Srinivas మాట్లాడుతున్నానండి. సో నేను వృత్తిరీత్యా కార్డియాలజిస్ట్ అయినప్పటికీ మనుషులతో మాట్లాడటం అనేది రోజు కొంతమందితో మాట్లాడటం, వాళ్ళ కష్టాలు విని వాళ్ళ కష్టాలకి సొల్యూషన్స్ చెప్పడం అనేది నా వృత్తిరీత్యా నాకు అవసరం. కాబట్టి గుండె కాకుండా మిగతా వాటికి కూడా నేను మా ప్రాబ్లమ్స్ని డీల్ చేయాల్సి వస్తూ ఉంటుంది. వీటిలో ప్రధానమైనటువంటిది ఆల్మోస్ట్ అరవై శాతం మందికి జబ్బులే కాకుండా కొన్ని రకాలైనటువంటి మానసిక కష్టాలు కూడా చాలామందికి చూస్తూ ఉంటాం. వీటిలో రకరకాలు. ఒకటి యాంగ్జైటీ అంటాం, ఆందోళన ఎక్కువగా పడుతుంటారు చాలామంది. కొంతమందికి బాధ ఎక్కువగా ఉంటుంది, దాన్ని డిప్రెషన్ అంటారు. ఇది ఇలాంటిది ఫ్రాంక్గా అంటే ఎక్కువగా ఉందనుకోండి అందరికి ముందే తెలిసిపోతుంటుంది. బాగా యాంగ్షియస్గా ఉన్నప్పుడు, బాగా డిప్రెస్డ్గా ఉంటే అది ఆబ్వియస్గా తెలిసిపోతూ ఉంటుంది. దానికి ఎలాగో మీరు మందులు తీసుకుంటూ ఉంటారు, ప్రాబ్లం కాదు. ఇంకొకటే ఉంది, అదేంటి ఉందా లేదా అనే కొద్దిగా మైల్డ్గా ఉండేటటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందుకే వాళ్ళు మా డైరెక్ట్గా మానసిక వైద్య నిపుణులకు పోకుండా మధ్యలో అది గుండె ప్రాబ్లం అనుకున్నాం, ఏదో అనుకున్నాం, ఒళ్ళు నొప్పులు అనుకుని ఆర్థోపెడిషన్ల దగ్గరికి, ఎముకల డాక్టర్ల దగ్గరికి ఇలా తిరుగుతూ ఉంటారు. కాబట్టి దీన్ని బోర్డర్ లైన్ ప్రాబ్లం, ప్రాబ్లం ఉంది కానీ ఉందా లేదా అన్నంత మైల్డ్గా ఉన్నది. ఇది యాంగ్జైటీ, డిప్రెషనే కాకుండా ఇంకో కొన్ని తీవ్రమైనటువంటి ప్రాబ్లమ్స్ కూడా మైల్డ్గా ఉంటుంటాయి. ఈ మైల్డ్గా ప్రాబ్లం ఉందనుకోండి, మైల్డ్గా ప్రాబ్లం ఉందని చెప్పడానికి అఫ్కోర్స్ చూ మిగతా వాళ్ళ డాక్టర్లు గారు, సైకాట్రిస్టులు గారు కాబట్టి వాళ్ళు పట్టలేకపోవచ్చు. పేషెంట్కి అఫ్కోర్స్ ఎలాగో తెలియదు. దీంతో ఏమవుతుందంటే వీళ్ళకు ఉన్నటువంటి కొద్దిగా ఉన్నటువంటి మానసిక ప్రాబ్లం వల్ల వాళ్ళ ఫ్యామిలీలో కంటిన్యూస్గా కీచులాట్లు, గొడవలు, ఎక్కువ డైవర్సులు కూడా వీటికి ఇదే కారణం. ఎక్కువ డైవర్సులు కీచులాట్లకు కారణం ఏంటంటే వాళ్ళిద్దరిలో ఎవరికో ఒకరు ఉన్నటువంటి మానసిక స్పర్ధలు అంటాం. అవి ఎందుకు వస్తున్నాయి? వాళ్ళ ఆలోచనల వల్ల. ఆ ఆలోచనలు ఆ వాళ్ళకి రావడానికి వాళ్ళు కారణం కాదేమో, వాళ్ళకు ఉన్నటువంటి మైండ్ ప్రాబ్లం ఏమో, మానసిక ప్రాబ్లం ఏమో. ఇది చాలా కామన్ బేసికలీ. సో ఎవరన్నా సరే కంటిన్యూస్గా కీచులాట్లు కొట్టుకుంటున్నారు అంటే అర్థం ఏంటంటే వాళ్ళలో వాళ్ళ పేషెంట్లుగా చూడాలి అనేటటువంటిదే నా ఐడియా చెప్తున్నా. బేసిక్ ఫ్రాంక్గా లేకపోవచ్చు, కానీ ఈ ప్రాబ్లమ్స్ వల్ల వచ్చేటటువంటి నెగిటివ్ థింకింగ్ వల్ల వచ్చేటటువంటి బిహేవియర్ వల్ల వీళ్ళలో మానసిక స్పర్ధలు, ఫ్యామిలీస్ విడిపోవడం, మళ్ళీ పెళ్లి చేసుకుంటే మళ్ళీ ప్రాబ్లమ్స్, ఇట్లా కంటిన్యూస్గా నడుస్తూ ఉంటాయి. అఫ్కోర్స్ ఈ రోజుల్లో ఎక్కువ కాలం ఉండాలి అని కూడా ఎవరు అనుకోవట్లే. పూర్వకాలం అయితే పేషెంట్లైనా సరే, మానసిక పేషెంట్లైనా సరే అలా సంసారం సాగిస్తూ ఉండేవాళ్ళు. ఈ రోజుల్లో ఎవరు అంత ఓపికగా ఎవరికి లేదు కాబట్టి కంటిన్యూస్గా రిలేషన్స్ అనేవి దెబ్బతింటున్నాయి, కంటిన్యూస్గా మ్యారేజ్లు అనేవి బ్రేకప్ అవుతున్నాయి. సో ఇది ఏమిటి అనేటటువంటి అంశం ఇవాళ మేము ప్రస్తుతం దీన్ని Borderline Personality Disorder అంటారు. బార్డర్ లైన్ అంటే మైల్డ్గా ఉన్నటువంటి పర్సనాలిటీ, పర్సనాలిటీ అంటే వాళ్ళ వ్యక్తిత్వం, వ్యక్తిత్వంలోనే కొంచెం తేడా ఉందనుకోండి, వాళ్ళ ఆలోచనలు తేడాగా వస్తాయి. తేడాగా వస్తే నేను చెప్పినట్టుగా ఇంకా వాళ్ళ బిహేవియరు, అక్కడి నుంచి వచ్చేటటువంటి మనిషికి మనిషికి ఉన్నటువంటి మాట్లాడే రిలేషన్స్ ఇవన్నీ కూడా దెబ్బతింటాయి basically. So borderline personality disorder అంటే ఏమిటి అనేటటువంటి టూకీగా ఒక్క ఐదారు నిమిషాల్లో ఇవాళ మీకు నేను చెప్తా. సో వీళ్ళలో చాలామంది ఉన్నటువంటి ప్రధానమైన ప్రాబ్లం ఏంటంటే ఒంటరితనం అంటే తీవ్రమైనటువంటి భయం ఉంటుంది లోపల. సో ఈ ఒంటరితనం అంటే భయం వల్ల వాళ్ళేంటి, నన్ను పక్క వాళ్ళు వదిలేస్తారేమో అన్నటువంటి ఒక భయం ఉంటుంది వాళ్ళకి. సో ఇది చిన్నతనంలో బాగా చిన్న చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు నా న్యాచురల్గా ఉంటుంది. తర్వాత తర్వాత వాళ్ళకి ధైర్యం, ఏంటంటారంటే తల్లి నుంచి వచ్చే ప్రేమ వల్ల వాళ్ళకి ఆ ట్రస్టు, కాన్ఫిడెన్సు వస్తుంది తల్లి మీద. ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు, చిన్నతనంలో తల్లి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, లేదా తల్లి లేనప్పుడు, సంథింగ్ లైక్ that, అలా చిన్నతనంలో వచ్చిన ప్రాబ్లమ్స్ వల్ల వీళ్ళకి ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఫియర్ ఆఫ్ అబాండ్, నన్ను ఎవరో వదిలేస్తారు, నన్ను వదిలేసే అవకాశం ఉన్నది, నా ఒంటరితనంగా ఉండలేను నాకు, కాబట్టి నేను వదిలి వదిలేస్తారేమో, కాబట్టి వాళ్ళని గట్టిగా పట్టుకోవాలి. ఈ సీక్వెన్స్ నడుస్తుంది. సో నేను ఒంటరిగా ఉండలేను, నన్ను చుట్టుపక్కల ఉన్న వాళ్ళు భార్యో భర్తో ఫ్రెండ్సో వీళ్ళు నన్ను వదిలేయవచ్చు, కాబట్టి వాళ్ళని పోకుండా గట్టిగా పట్టుకోవాలి అని వాళ్ళ బిహేవియర్ ఉండడం వల్ల వాళ్ళని కంట్రోల్ చేయడం మొదలు పెడతారు. సో ఈ పొసెస్ అంటే వీళ్ళని కంట్రోల్ చేయాలి అని అనే పొసెసివ్నెస్ వల్ల వీళ్ళని ఎక్కడికి పోకుండా గట్టిగా పట్టుకోవాలి దానివల్ల కంటిన్యూస్గా వాళ్ళని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తుంటారు. ఎక్కడికి వెళ్ళావు, ఎక్కడికి వచ్చావు, ఈ నాకు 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 తెలియకుండా బాగా చేసావు, ఈ ఫోన్ ఎందుకు చేసావు, నాకు సో ఈ ఈ ఆ ఫ్రెండ్ ఉందని ఎందుకు చెప్పలేదు నువ్వు, ఇవన్నీ కూడా ఇంత కథ వెనకాల ఉన్నదన్నమాట. సో ఒకటి పొసెసివ్నెస్ అనేది ఒకటి. రెండవది వాళ్ళకు ఉన్నటువంటి ఎమోషన్స్ ఎలాగుంటాయంటే తీవ్రంగా ఉంటాయి, అన్స్టేబుల్గా ఉంటాయి. ఒక్కొక్కసారి తీవ్రమైన ప్రేమ, ఒకసారి తీవ్రమైనటువంటి హేట్రెడ్. ఇది కంటిన్యూస్గా పొద్దున్న ప్రేమ, మధ్యాహ్నం హేట్రెడ్, సాయంత్రం మళ్ళీ ప్రేమ, రాత్రి మళ్ళీ హేట్రెడ్, ఇట్లా కంటిన్యూస్ గంట గంటకి మారిపోతుంటుంది. అంటే వాళ్ళ ఎమోషన్స్ తీవ్రంగా ఉంటాయి, అవి పూర్తిగా ఫ్లక్చువేటింగ్ ఉంటాయి, ఒకసారి పైన ఒకసారి కింద, ఇట్లా ఫ్లక్చువేటింగ్ తీవ్రమైనటువంటి ఎమోషన్స్. ఇంకొకటి ఏంటి, ఈ పైన చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ వల్ల ఏ రిలేషన్ కూడా పూర్తిగా కంటిన్యూస్గా నిలవదు. ఇది పెళ్ళైన తర్వాత బాగా తెలుస్తుంది. ఎందుకంటే అంతకుముందు ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా అంత దగ్గర రిలేషన్స్ ఉండవు. పెళ్ళంటే అయిన తర్వాత భార్య భర్తకు కంటిన్యూస్గా ఒక మనిషితోటి ట్వంటీ ఫోర్ అవర్స్ గడపాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి వాళ్ళ బిహేవియర్ మనకి ఎక్కువగా తెలుస్తూ ఉంటుంది. ఇట్లాంటివి నిలవు. అంటే పక్కన వాళ్ళు ఈ కంటిన్యూస్ కంట్రోలింగు, ఎమోషనల్ ప్రాబ్లమ్స్ వీటి వల్ల భరించడం కష్టం కాబట్టి కొన్ని సంవత్సరాల తర్వాత నెలలో మెల్లగా ఈ రిలేషన్ బ్రేక్ అవుతుంది, ఇంకోళ్ళు వస్తారు, మళ్ళీ ఇదే పునరావృతం అవుతూ ఉంటుంది కథ. కంటిన్యూస్గా రీవైండ్ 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 ఇదే ప్రాబ్లం తిరుగుతూ ఉంటుంది. అసలు ప్రాబ్లం ఏంటి? వాళ్ళు కావాలని చేయట్లా, వాళ్ళకు ఉన్నటువంటి మానసిక రుగ్మత, మానసిక ప్రాబ్లం వల్ల ఇలా చేస్తున్నారు. అది బోర్డర్ లైన్లో ఉంది కాబట్టి తెలియడం లేదు మనుషులకి. పాపం చిన్నప్పుడు తల్లిదండ్రులకి తెలియదు, ఎందుకంటే తల్లిదండ్రులు ఒకలాగా చూస్తారు, ఏమైనా సరే నా బిడ్డ అని ప్రేమతో అన్ని ఇగ్నోర్ చేస్తారు. ఫ్రెండ్స్ అయితే రెండు రోజులు మాట్లాడతారు, ఇట్లా అని అంటే వదిలి పారేస్తారు, వాళ్ళు దవరు వాళ్ళు పోతారు, పెద్ద ఉండదు. తర్వాత వచ్చే రిలేషన్స్ ఏది నిలవకపోవడానికి కారణం వాళ్ళు మందులు తీసుకుపోవడం వలన. ఇలాంటి ప్రాబ్లం ఉందని చెప్పేసి భార్యకో భర్తకో తెలిస్తే నిజంగా వాళ్ళంటే మనకి ప్రేమ ఉండక్కల, కేర్, ఎందుకు కష్టపడుతున్నారు, కష్టపడుతోంది, అయితే కష్టపడుతున్నాడు ఆ అబ్బాయి, ఇతనికి మందులు ఇచ్చినట్లయితే పూర్తిగా సెట్ అవుతాడేమో అన్నటువంటి ఒక మన కేర్తోనైనా సరే మనం డాక్టర్ దగ్గర తీసుకెళ్ళగలిగితే మందులతో ఇది పూర్తిగా సెట్ అయిపోతుంది. జీవితాలు పూర్తిగా జీవితం మొత్తం మీరు సఫర్ అయ్యేటటువంటి అవసరం లేకుండా ఈ మైల్డ్లో బార్డర్ లైన్ పర్సనాలిటీ డిజార్డర్ ఉన్నప్పుడు మళ్ళీ మందులు వేసుకున్నట్లయితే మీరు అది ప్రోగ్రెస్ కాకుండా, మీరు సఫర్ కాకుండా, అతను ఆవిడ సఫర్ కాకుండా మీరు ఆవిడని కాపాడొచ్చు. ఆవిడ ద్వారా మీ జీవితాన్ని కూడా మీరు సాల్వేజ్ చేసుకోగలరు. మీ మ్యారేజో, మీ ఫ్రెండ్షిప్పో, మీ రిలేషన్ని, మీ బాస్ ఆఫీసానికి ఈ రిలేషన్ని మీరు రిపేర్ చేసుకోవడం ద్వారా మీరు ఆ తర్వాత మీ జీవితాన్ని మీరు సాఫీ చేసుకోగలరు. ఇదండి బోర్డర్ లైన్ పర్సనాలిటీ డిజార్డర్ యొక్క లక్షణాలు. అది ఒక ప్రాబ్లం మందులు వేసుకుంటే తగ్గుతుంది అనేటటువంటి అంశాన్ని మీకు నేను వల్ల పాయింట్ చేస్తున్నానండి. నమస్కారం.